ఆయన ఇంకా లాస్ట్ డేస్‌లో మాత్రం అన్నం తినేవారు కాదు. ఆకలి అప్ అపెటైట్ అయితే అస్సలు లేదండి ఆయనకి. ఏంటమ్మా ఇంకా ఒక ఏవండీ నాకు గుర్తుంది టూ థౌజండ్ ఎయిట్లో ప్రతి బర్త్‌డేకి ఆయన సత్యనారాయణ వ్రతం చేసుకుంటారండి. సత్యనారాయణ వ్రతం చేసుకుంటారు. కంపల్సరీ చేసుకుంటారు. సాయంకాలం ఫ్రెండ్స్‌కి పార్టీ, మార్నింగ్ వచ్చి సత్యనారాయణ వ్రతం చేసుకుంటారు, భోజనాలు. అయితే ఆ సంవత్సరం ఇంకా ఆయన కూర్చోలేక మా పూజారి గారితో అన్నారు, ఏమండి ఇంకా ఇదే నేను చేసుకునే ఆఖరి సంవత్సరం సత్యనారాయణ వ్రతం కానీ ఏదన్నా కానివ్వండి, నేను నెక్స్ట్ ఇయర్ నుంచి చేసుకోను, ఎందుకంటే నా వల్ల కాదు, నేను కూర్చోలేను అన్నారు. ఎందుకట్లా అన్నారో లాస్ట్ టూ డేస్ ముందు చెప్తున్నానండి. ఆయన చనిపోయే టూ డేస్ ముందు హాస్పిటల్లో అడ్మిట్ చేసాం, యశోదాలో ఉన్నారు. అప్పుడు కేసీఆర్ గారి వైఫ్ కూడా అడ్మిట్ అయి ఉంది, సేమ్ మా రూమ్ పక్కనే. డాక్టర్ అప్పుడే కవిత గారు వచ్చారు. కవిత గారు వచ్చి చూశారు కూడా మా ఫాదర్ని. ఇంకా టూ డేస్లో చనిపోతాను అనగా నాన్నగారు ఏ మాట లేదు, ఏమీ లేదండి అసలు, అంతే అలా చూస్తూ ఉండేవారు, లేదా కళ్ళు మూసుకొని ఉండేవారు. నానా నానా అని పిలిస్తే పలికేవారు కాదు. ఇంకా ఆఖరి రోజు మాత్రం ఆయన ఇంకా కళ్ళు తెరిచి చూస్తూ ఉన్నారు. ఇంకా ప్రాణం పోతుంది నైట్, ఇంకా అప్పటికే నైన్ థర్టీ అయిందండి, టెన్ ఓ క్లాక్కే ఆయన కనుమూశారు. నైన్ థర్టీ అట్లాగూ ప్రాణం పోవట్లేదు, ఊగిసలాడుతున్నట్టు ఉందన్నమాట ఆయనకు పాపం. అయితే మా అన్నయ్య మేము అందరం అక్కడే ఉన్నామండి. అందరూ డాక్టర్ చెప్పాడు ఇంక అయిపోయింది ఆయనది లాస్ట్ స్టేజెస్, మీరు ఏం చేయాలనుకుంటున్నారో చేసుకోండి అంటే తులసి తీర్థం అందరికీ ఇచ్చేసి అందరి చేత ఆయన నోట్లో తులసి నీళ్లు పోయించామండి. పోయించిన తర్వాత కూడా ఆయనకి ఇంకా ఏంటో ఒక కోరిక మిగిలిపోయింది. అప్పుడు మా అన్నయ్య వెళ్ళి మా నాన్నగారి చెవు దగ్గర, నాన్న నువ్వేమీ బాధపడకు, నేను చూసుకుంటాను అమ్మని తమ్ముళ్ళని అందరినీ నేను చూసుకుంటాను, నువ్వేం బాధపడకు నాన్న అని ఒక్క మాట చెప్పాడండి ఆయన చెవులో. చెప్పిన తర్వాత ఆయన కళ్ళల్లోంచి నీటి చుక్క అట్లా కారిందండి, అంతే. ఆ మాట విని ఆయన కళ్ళు మూసారండి. అది కొంచెం చాలా బాధగానే అనిపిస్తుందండి మాకు. ఏమండి ఏదున్నా కూడా ఇంకా ఉండి ఉంటే బాగుండేదే, మనిషి మంచం మీద ఉన్నా పర్వాలేదు, మేమందరం ఉన్నాం ఆయన్ని చూసుకోవటానికి అని అనుకునేవాళ్ళం. కానీ తర్వాత మాకు కూడా ఏమనిపించిందంటే, పోనీ పరిపూర్ణమైన జీవితం ఆయన అనుభవించారండి. ఎయిటీ సిక్స్ ఇయర్స్ ఆయన లైఫ్ అనుభవించారంటే it's a very good life అండి. ఆయన ఆయన ఏం పెద్ద కష్టపడలేదు, అవస్థపడలేదు, ఏమీ లేదు. హ్యాపీగా వచ్చాడు భూమి మీదకి, వెళ్ళేటప్పుడు కూడా హ్యాపీగా వెళ్ళిపోయారు. మాకేంటంటే తండ్రి లేడు అన్న బాధ తప్ప మాకింకా ఏమీ లేదండి. ఆయన పోయిన తర్వాత ఇండస్ట్రీలో ఎందుకు మా నాన్నగారు ఇండస్ట్రీకి వచ్చారా అన్నది మేము బాధపడేవాళ్ళమండి. ఎందుకంటే ఎంతో చేశారండి కాంతారావు గారు, మంచివాళ్ళకవని ఏమన్నా కానివ్వండి మంచే చేశాడు ఆయన అందరికీ, ఎవ్వరికి చెడైతే చేయలేదండి. అటువంటి మనిషికి ఈ రోజుకు కూడా ఒక గుర్తింపు అన్నది లేదండి.
కాంతారావు గారు అంటే అసలు ఎవ్వరికీ మాకు అయ్యో ఆయన తెలీదే అన్నట్టు ఉండేవారు. ఇంకొక చిన్న మాట చెప్తానండి లాస్ట్కి. ఒకప్పుడు ఒక ఆర్టిస్టు కాంతారావు గారిని విమర్శించాడు. ఏమని, ఆయన ఏంటి పెద్ద గొప్ప నటుడా, ఏదో కత్తి తిప్పగానే హీరోనా, ఏం చే ఏంటయ్యా పెద్ద హీరో ఆయన అని చెప్పి విమర్శించాడు. కానీ ఆయన ఆయన పట్టుమని ఇండస్ట్రీకి వచ్చి ఒక ఐదారేళ్ళు కూడా లేడండి. కానీ నాన్నగారు ఫిఫ్టీ నైన్ ఇయర్స్ ఉన్నారండి ఇండస్ట్రీలో. నైన్టీన్ ఫిఫ్టీలో వచ్చి టూ థౌజండ్ నైన్లో చనిపోయారు ఆయన. ఆయన ఆయన అన్ని ఏళ్ళు ఉన్న మనిషిని ఈ ఈ ఆర్టిస్ట్ ఎవరో కాదండి, హేమా సుందర్ గారు. ఆయన ఈయన గురించి మాట్లాడుతుంటే అందరికీ నవ్వొచ్చిందనమాట. ఆయన ఆర్టిస్ట్ కాకపోతే అన్నేళ్ళు లాక్కు రాలేడు కదండి, అంత పేరు తెచ్చుకోలేడు కదా కాంతారావు గారు. ఏమండి మేము ఊళ్ళకి వెళ్ళేవాళ్ళమండి, కార్లో ఊళ్ళకి వెళ్తే కాంతారావు గారి పిల్లలు అనేసరికి పబ్లిక్ ఎట్లా వచ్చేవారంటే కార్ చుట్టూ ముట్టేవారండి. మా నాన్నగారు ఉన్నట్టే మాకు ఫీల్ అయ్యేది. అందరూ అమ్మో వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలని అంత అంత పిచ్చిగా వచ్చి చూసేవాళ్ళు అనమాట. ఏ ఊరు వెళ్ళినా సరే అంత మంచి పేరు తెచ్చుకున్నారండి కాంతారావు గారు. కాంతారావు గారికి ఉన్న పేరు ముందు ఎవరు ఏమనుకున్నా కూడా మేమేం పెద్ద ఫీల్ అవ్వమండి. కానీ ఆ మాట అనకూడదు. ఆయన అన్నాడు, ఆయన ఆర్టిస్ట్ అవునో కాదో చూసిన జనానికి తెలియాలి. ఒక్కరోజు కూడా ఆయన్ని కత్తి తిప్పమనండి హేమాసుందర్ గారిని, కాంతారావు గారు తిప్పినట్టు చాలు, మేము ఒప్పుకుంటాము. అంతేగాని ఎప్పుడన్నా సరేనండి ఎవరిని విమర్శించకూడదు. మా నాన్నగారికి అసలు విమర్శించే అలవాటు కూడా లేదండి. ఎవరిని ఎన్నడూ విమర్శించలేదు. మంచిగానే వచ్చాడు, మంచితనంతో పోయాడు. అరే ఒక మంచివాడు పోయాడే అని అందరూ అనుకున్నారండి. పోయిన తర్వాత చాలండి, మాకు ఆ ఒక్క తృప్తి చాలు, మాకు ఇంకా వేరే తృప్తి అంటూ ఏం లేదు. అన్నిటికంటే గొప్ప అదృష్టం ఏంటంటే ఆయన పిల్లలుగా పుట్టడం మేము మేము చేసుకున్న అదృష్టం అండి. నేనైతే చాలా అదృష్టవంతురాలండి నిజంగా. నాకు చాలా సంతోషంగా ఉంది. మా అన్నదమ్ములకైతే ఏంటి అందరికీ ఆయన పిల్లలుగా పుట్టడమే మాకు దేవుడిచ్చిన గొప్ప వరం అండి. చాలు. ఆయన మాకు ఆస్తి ఇచ్చినా ఇయ్యకపోయినా ఆయన మా తండ్రి. ఆయనకి ఆయనకున్న పేరు వల్ల ఈ రోజు కూడా మేము పలానా వాళ్ళ పిల్లలు అంటే చాలా మర్యాద ఉందండి మాకు. నేను చెప్పలేను ఆ గౌరవాన్ని, నేను అసలు మీకు మాటలతో చెప్పలేనండి, అంత ఇదిగా ఉంటుంది. ఎనీవే చాలా సంతోషం ఈరోజు వీళ్ళు వచ్చి నాకు ఇంటర్వ్యూ చేసి కాంతారావు గారి గురించి తెలుసుకున్నారు. మే నా బాల్యం అంతా తెలుసుకున్నారు. నా బాల్యం మొత్తం మా నాన్నగారు ఊళ్ళోనే పెరిగాం. చాలా సంతోషం అండి. ఈరోజు ఆయన్ని మళ్ళీ గుర్తు చేసుకుంటున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉందండి. పోనీ ఇండస్ట్రీకి గుర్తు లేకపోయినా పర్వాలేదండి కాంతారావు గారు అంటే ఎవరని. ఆయనకి మేమున్నాం, మేము మా దృష్టిలో ఎప్పుడూ ఆయన బతికే ఉన్నాడు. ఆయన లెజెండ్, ఆయన ఇంకా బతికే ఉన్నాడండి. ఎక్కడి నుంచో అలా ఆయన మమ్మల్ని చూస్తూ ఉన్నాడు, మమ్మల్ని దీవిస్తున్నాడండి. చాలు, ఆయన దీవెనలు ఉన్నంతకాలం మేము మంచిగానే ఉంటాం. సాయిబాబా గారి దయ వల్ల చల్లగా ఉంటాం. ఎక్కడున్నా అందరూ బాగుండాలండి, అదొక్కటే కోరుకుంటున్నాం. చాలా సంతోషం. నా thanks తెలియపరుచుకుంటున్నానండి RNtv వాళ్ళకి, చూసే ప్రేక్షకులకి అందరికీ నా ధన్యవాదాలు. Thank you.